pithapuram ఈ మాట అందరికీ తెలుసు, చాలా పవిత్ర స్థలం. ఈ pithapuram యొక్క ఎన్నో క్షేత్రాలకి నిలయం, ఎంతోమంది మహాపురుషులు ఇక్కడ తపస్సు చేసుకున్న ప్రదేశం. మొత్తం మన తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో దివ్య క్షేత్రాల్లో ఒక ప్రత్యేకంగా చాలా శక్తివంతమైనటువంటి క్షేత్రం ఏదైనా ఉందంటే పిఠాపురంగా చెప్పచ్చు అనమాట. దీంట్లో ఒక ప్రత్యేకత కాదు, చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ pithapuram గొప్పతనం ఏంటి, దీనిని పీఠికాపురం అని అనేవారు. ఈ పీఠికాపురం అనడానికి ఒక కథ ఉంది. ఆ పీఠికాపురం కాలక్రమంలో పిఠాపురంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం, ఆధ్యాత్మిక క్షేత్రం. ఆ తర్వాత pithapuram గురించి మొత్తం అందరికీ, భారతదేశంలో అందరికీ ఎప్పుడు తెలిసిందంటే పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి pithapuram నియోజకవర్గంలో ఆయన కంటెస్ట్ చేయడం, తద్వారా pithapuram అనే దానికి వార్తల్లో ప్రాముఖ్యత పోయింది. పట్ట pithapuram అనే దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా రాసితే గురువుల్ని ఎన్నో చదివి ఈ పుటా pithapuram అనేది ఆధ్యాత్మిక కేంద్రం, ఎంతో శక్తికి నిలయం. సాక్షాత్ అమ్మవారు, అయ్యవారు, గురువులు అందరూ కూడా ఈ నేలను, ఈ నేలలో పుట్టి ఈ నేలలో జరిగి ఇది ఈ పిఠాపురానికి ఒక శక్తి, దివ్య శక్తి వచ్చిందనే ఉద్దేశంతో కూడా బహుశా పవన్ కళ్యాణ్ గారు అక్కడ నిలిచింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన పక్కన పెడితే పీఠికాపురం యొక్క ఆ క్షేత్రం, ఆ ఊరి యొక్క గొప్పతనం ఏంటని చూస్తే మనకి ఒక కథ. దక్ష యజ్ఞం జరిగినప్పుడు దక్షుడు అంటే ఆ పార్వతీదేవి తండ్రి శివుణ్ణి, పార్వతీదేవిని ఆ యజ్ఞానికి పిలవలేదు దక్షుడు. ఆ యజ్ఞానికి పిలవకపోతే పుట్టింటికి వెళ్ళాలి, తండ్రి చేసే అది చూడాలని తపిస్తుంది పార్వతీదేవి. అప్పుడు పరమేశ్వరుని అడిగితే పిలవని పేరంటానికి వెళ్ళకూడదు, అక్కడ నువ్వు అవమానానికి గురిగవుతావు, అవమాన గురవుతావు, నువ్వు తట్టుకోలేవు, కాబట్టి వెళ్ళొద్దని చెప్పి ఒక చెప్తాడు. అదేమిటండి, నేను పుట్టింటికి వెళ్తాను, మా నాన్నగారు ఒక పెద్ద యజ్ఞం చేస్తున్నారు, ఈ భూలోకంలో దక్షుడు అంత పెద్ద యజ్ఞం ఎప్పుడు జరగలేదని చెప్పుకుంటున్నారు, అసలు అంత పెద్ద దక్ష యజ్ఞానికి నేను వెళ్ళాలి అని ఇప్పుడు మొండిపడు. సరే నీ ఇష్టం అని చెప్పేసి ఆయనకి త్రికాలార్జునుడు కాబట్టి చెప్పాడు. పార్వతీదేవి వెళ్ళడం, ఈ పరమేశ్వరుడి మీద ఉన్న కోపంతోనో దేనితోనో పార్వతీదేవి కూతురైనప్పటికీ కూడా ఆయన అవమానిస్తాడు. దురదృష్టం కొద్దీ పార్వతీదేవి అవమానానికి గురి కాబడుతుంది. అప్పుడు ఆ అవమానం తట్టుకోలేక నా భర్త అయినటువంటి పరమశివుడు ముందే చెప్పాడు, నేను మాటలు వినలేదు, నా తండ్రి చేసే యజ్ఞాన్ని చూడాలి, పుట్టింటి భ్రమ కొద్దీ నేను ఇక్కడికి వచ్చాను, ఆయన చెప్పింది కరెక్టే, పిలవని పేరంటానికి ఎవరో పుట్టింటి వాళ్ళు చెప్పిన ఇంకోళ్ళు చెప్పినా కూడా వెళ్ళకూడదని నిర్ణయించుకుని ఒక అవమాన భారం తట్టుకోలేక ఆ దక్షుడు యజ్ఞకుండంలో దూకేసింది, ఆ దేహత్యాగం చేసిందని చెప్పి పురాణం చెప్తున్న విషయం. అప్పుడు ఆ పరమశివుడికి ఈ విషయం తెలిసి క్రోధుడే దక్షాన్ని, దక్ష ప్రజాపతిని అలాగే వాళ్ళ సైన్యాన్ని అంతా నాశనం చేసి అందులో ఉన్నటువంటి పార్వతీదేవి దేహాన్ని అలాగా ఆవేశంలో ఆవిడ లేదు అని జీర్ణించుకోలేక భుజం మీద వేసుకుని అసలు తాండవం, నట తాండవం మరి ఆపుకోలేక ఆ తాండవం చేస్తే ఆల్రెడీ ఆ దక్షగుండంలో పడింది కదా, అది బాగా ఉడికిపోయినట్టుగా ఆ శరీరం అయిపోతే ఈయన చేసే తాండవానికి దానికి మొత్తం ఆ భాగాలు పద్దెనిమిది భాగాలుగా ఆ అమ్మవారి యొక్క శరీరం, పార్వతీ అమ్మవారి యొక్క శరీరం అయింది. ఆ ఒక్కొక్క శరీరం వెళ్ళి ఒక్కొక్క ప్రాంతంలో భారతదేశంలో పలు చోట్ల పడిందట. అలా పడినప్పుడు ఈ పీఠికా భాగం అంటే వెనక భాగం ఇప్పుడు మనం చెప్పుకున్న పిఠాపురంలో పడింది. కాబట్టి అక్కడ పిఠాపురంలో ఆ పీఠ భాగం పడింది కాబట్టి ఆ ఊరికి, ఆ గ్రామానికి పీఠికాపురం అనే అప్పుడు ఆ పేరు వచ్చింది. అలాగే మిగిలిన పదిహేడు చోట్ల కూడా అమ్మవారి యొక్క వేరువేరు భాగాలు పడడం, అవన్నీ అష్టాదశ శక్తి పీఠాలుగా భక్తుల మన్ననలు పొందడం, అక్కడ అమ్మవారి యొక్క శక్తి ఉండడం, శక్తి ఉండడం వల్ల శక్తిపీఠంగా ఇప్పుడు కూడా భారతదేశంలో అన్ని చోట్ల భాసిల్లుతున్నాయి. ఇక పిటగా పీఠికా భాగం పడింది కాబట్టి pithapuram అనుకున్నాం, పీఠికాపురం. అక్కడ అమ్మవారు పురుహూతిక అమ్మవారు, పురుహూతిక అమ్మవారితో ఇప్పటికి కూడా నిత్య పూజలు అప్పటి నుంచి ఎప్పటి నుంచో మరి అలా అందుకుంటూనే ఉంది. ఆ పురుహూతిక అమ్మవారిని కొలిస్తే తీరని కోరికంటూ ఏముండదు. అష్టాదశ శక్తి పీఠంలో పీఠికా భాగం పడినటువంటి ఈ pithapuram అన్నమాట. కాబట్టి అమ్మవారిని దర్శించుకోవాలంటే ఈ పురుహూతిక అమ్మవారిని pithapuram వెళ్ళాలి. అక్కడ ఆవిడ స్వయంగా ఆవిడ భాగం పడడం వల్ల అది అష్టాశక్తి పీఠంగా భాసిల్లుతోంది. ఇక గయా అని మనం పేరు వింటూ ఉంటాం. బీహార్లో గయా ఉంటుంది. ఆ గయాసురుడు యొక్క కథ కూడా పిఠాపురానికి లింక్ అయి ఉంటుంది. ఆ ఈ పిఠాపురాన్ని పాదగయ అంటారు. అంటే గయాసురుడు అనే రాక్షసుడు ఉంటే ఒకసారి ఆ విష్ణుమూర్తి యొక్క వరం పొందాలి, విష్ణుమూర్తి దృష్టిలో పడాలి, కరుణాకటాక్షాలు పొందాలి, ఆయన కోరికలు తీరాలనే ఉద్దేశ్యంతో ఆయన విపరీతంగా తపస్సు చేస్తాడు. సుమారు పదిహేను సంవత్సరాలు ఎంత తపస్సు చేస్తే ఆ విష్ణుమూర్తి కరుణించి గయాసురుడు అనే రాక్షసుడికి కనపడ్డాడు. కనపడేసరికి ప్రత్యక్షమయ్యాడు. కనపడ్డాడు ఏమిటి, ఆ కనపడి గయాసురా నేను భక్తికి మెచ్చాను, ఏ నీ వరం కోరుకుంటే ఆయన ఇక్కడ ఈ భారతదేశంలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి కదా, వాటికన్నా నా దేహం పవిత్రంగా పుణ్యప్రదంగా ఉండేటట్టుగా వరమిస్తే, నా దే నా దేహానికి ఒక ప్రత్యేకత ఉన్నట్టుగా ఉంటే నేను చరితార్థుడిని అవుతాను అని చెప్పాడు. ఇందులో ఏముంది అంటే అన్ని క్షేత్రాల్లో ఉన్నటువంటి శక్తి కన్నా నా దేహం ఎక్కడైతే పడి పడిపోతుందో అది అద్భుతమైన క్షేత్రంగా నీ కరుణ వల్ల కూడిన క్షేత్రంగా ఇవ్వమని చెప్పి ఒక వింత కోరికే కోరుకున్నాడు. ఆ పవిత్రం నా శరీరమే పవిత్రం అవ్వాలి, ఇక్కడే ఏదైనా నా జీవితకాలం అంత్యకాలం నేను సుఖభోగాలు అన్ని అన్ని అనిపించిన తర్వాత ఈ వాటికన్నా ఉన్న శక్తి కన్నా ఎక్కువగా ఉండేటట్టుగా నా శరీరానికి ఎక్కడైతే పడి ఉంటుందో అక్కడ ఇవ్వమని చెప్పేసి కోరాట గయాసుడు. తర్వాత ఆయన తదాస్తు ఉన్నాడు పెద్ద కోరికలో, పవిత్రంగా పుణ్యంగా ఉంటాడు, మంచి కోరికే కోరుకున్నాడు కదా గయాసుడు అనుకున్నాడు. అసురుడు అయినప్పటికీ అసలు అసురుడికి విష్ణుమూర్తి కోరికలు ఇవ్వడం అనేది నార్మల్గా ఉండదు. శంకరుడు భోళాశంకరుడు ఇస్తాడు. ఈయనకి విచిత్రం ఏంటంటే విష్ణుమూర్తి ఇచ్చాడు ఈ గయాసుడికి. సరే అది అయిపోయింది. తర్వాత ఏంటంటే ఆయన ఏం చేశాడంటే అందరికీ ఏంటంటే స్వర్గం మీద మోజు ఉంటుంది, రాక్షసులైనా ఎవరికైనా. అక్కడ ఇంద్రుడు ఆధిపత్యంలో స్వర్గం ఉంటుంది కదా, ఈయనకి శక్తివంతుడయ్యాడు. ఎందుకంటే ఈయన క్షేత్రం ఎప్పుడైతే అప్పుడు పడుతుందో అప్పుడు పుణ్యంగానే ఉంటుంది, అప్పటిదాకా పడడం కూడా ఈయన చేతుల్లోనే ఉంది ఒక రకంగా చెప్పాలంటే. ఈ ఇంద్రుడి మీద యుద్ధానికి వెళ్ళి గయాసురుడు ఆ ఇంద్రలోకాన్ని అంటే స్వర్గాన్ని తను చేజెక్కించుకున్నాడు. దాంతో బెంబేలు ఎత్తిపోయాడు ఇంద్రుడు. ఇంద్రుడికి అంటే పదవి మీద చాలా కాంక్ష ఉంటుంది. ఆ ఇంద్రలోకం తన ఇంద్ర పదవి ఎక్కడికైనా వెళ్ళిపోతే చాలాసార్లు పోతూ ఉంటుంది ఇలాంటి వాళ్ళ వల్ల, బలిచక్రవర్తి వల్ల ఒకటి, అంటే రాక్షసుల వల్ల కూడా పోతుంది, గోల గోల చేస్తాడు. మళ్ళీ ఇలా కాదని చెప్పేసి మళ్ళా ఇతను కూడా ఇంద్రుడు కూడా మన త్రిమూర్తులే కదా మనకి దిక్కు అని చెప్పేసి వాళ్ళ గురించి తపస్సు చేశాడు. ఏమిరా బాబు నీకు వచ్చిన బాధ ఏమిటి అంటే, ఇలా గయాసురుడు ఇలాగా నా పదవిని ఎత్తుకెళ్ళిపోయాడు, ఇంద్రలోకాన్ని ఆయన అధిష్ఠించాడు. ఆ గయాసురుడు యొక్క పరివారం అంతా కూడా భూలోకాన్ని నానా రకాలుగా హింసలు పెట్టేస్తోంది. సో ఈ గయాసురుడు ఏమో అక్కడ స్వర్గాన్ని అంతా దద్దరించేస్తున్నాడు, నువ్వు ఈ గయాసురుడు బారి నుంచి మీరే కాపాడాలి అని చెప్పేసి అక్కడ కో కోరాట ఇంద్రుడు. సరే మరి గయాసురుడికి మరి ఎవరిచ్చారు వరం? విష్ణుమూర్తి ఇచ్చాడు కదా. సరే ఏం చేద్దామంటే గయాసురుడిని ఏదో రకంగా మాయ చేసో మభ్య చేసో వాడి యొక్క బాధ లేకుండా అసురుల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తాం, ఎవరు వరం ఇచ్చినా అనుకున్నారో ఏమిటో త్రిమూర్తులు కలిసి ముగ్గురు కూడా ముగ్గురు పండితుల వేషాల్లో వెళ్ళి ఆ స్వర్గలోకం దగ్గరికి వెళ్ళి గయాసురుడి దగ్గరికి కలిశారట. ఆ గయాసురుడి దగ్గరికి వెళ్ళి వచ్చారు. ఏం కావాలి మహానుభావ అన్నాడు ఈ పండితుల్ని. మేము ఒక యజ్ఞం తలపెట్టాము, అది ఏడు రోజుల పాటు కంటిన్యూస్గా సాగాలి, ఏడు రోజుల దాకా సాగాలి, దానికి నీ మద్దతు కావాలి, నీ సహకారం కావాలి గయాసురుడు. అయ్యా మీరు తలపెట్టే ఏది యజ్ఞం ఏదైనా నేను నా చేయాల్సిన సహకారం, ఇంతకీ నేనేం చేయాలంటే నువ్వు పవిత్రమైనటువంటి శరీరం కలవాడివయ్యావు అని చెప్పి ఒక వరం పొందావు కదా, నీ మీదే మేము ఈ యజ్ఞం చేస్తాము, నీ ఏడు రోజుల పాటు మేము యజ్ఞం చేయాలి, ఏడు రోజుల పాటు మా యజ్ఞం పూర్తయిందని పూర్ణాహుతి ఇచ్చే వరకు నువ్వు కదలడానికి వీలు లేదు, ఏడు రోజులు మేము చెప్పేంతవరకు కదలడానికి లేదు అని ఒక కండిషన్ కూడా పెట్టారు. గయాసురుడు చాలా కాన్ఫిడెంట్గా తన శరీరం పవిత్రం కాబట్టి వీళ్ళు ఎవరో యజ్ఞం చేసుకుందాం అనుకుంటున్నారో తప్పలేదు, ఏడు రోజుల కంటే ఏముంది, నా శరీరమే చేసుకోండి మహానుభావ, అంతకన్నా ఏమిటి, నా నా దేహానికి ఏదైనా ఈ రకమైనటువంటి ఉపకారం జరిగితే నాకు పుణ్యమే కదా అంటే. గయాసురులో కొంచెం ధర్మం కూడా ఉంటుంది, ధర్మాత్ముడు, అందులో అబద్ధమేం లేదు. అసురు జా అసుర జాతిలో పొందాడు కానీ ధర్మం కూడా ఉంది. ఈ ముగ్గురు కలిసి ఒక యజ్ఞం తలపెట్టారు. ఇక్కడ ఈ గయాసురుడు అలా పడుకుంటే అతని మీద కూర్చుని ఈ గయాసురుడి దగ్గర యజ్ఞం మొదలుపెట్టారు. మాక ఆయన లెక్క పెట్టుకున్నారు. ఏం లెక్క అంటే ఏమిటి, పొద్దున్నైతే సూర్యోదయం, సూర్యోస్తమయం, చీకటి పడడం లెక్క. ఏడు రోజులు అన్నారు కదా, ఈయన ముందే చెప్పారు త్రిమూర్తులు, మేము ముందే చెప్తున్నాం యజ్ఞం ఏడు రోజులు జరుగుతుంది, ఏడు రోజులు జరిగేంత వరకు కూడా నువ్వు కదలకూడదు, దేనికి నువ్వు అసలు ఏమీ ఇబ్బంది పెట్టకూడదు మాకని కోరారు. మా యజ్ఞం మధ్యలో ఆగిపోతే మాకు మళ్ళా ప్రమాదం కదా, అలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను నిన్ను అక్కడే సంహరించేస్తాం, మూడు ముక్కలు చేస్తాం అని చెప్పారు. ముగ్గురు కదా, మూడు ముక్కలు చేస్తాం అని చెప్పారు. దానికి అంగీకరించాడు. ఎందుకు నేను ఎందుకు కదులుతాను, మీకు యజ్ఞం అంటున్నారు, మీ మాట ఇచ్చాను కదా అన్నాడు మన గయాసురుడు. సరే బాగానే ఉంది, మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఆరు రోజులు సజావుగా అయిపోయింది. ఏడో రోజు పూర్తి చేస్తే వీళ్ళ యజ్ఞం అయిపోయినట్టుగా అవుతుంది. వాడు లేచిపోతే వాడు ఇంకా బలాఢ్యుడు అవుతాడు. వాడి మీద కదా యజ్ఞం జరిగింది, ఆ యజ్ఞఫలం కూడా వాడికే దక్కుతుంది ఒక రకంగా చెప్పాలంటే. ఇది ఇలా కాదు, మనం వచ్చిన పర్పస్ ఇదే కాదు కదా అని చెప్పి త్రికాలజుడైనటువంటి పరమేశ్వరుడికి ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆరో రోజు అయ్యి ఏడో రోజు ఇంకా తెల్లారకుండానే కోడి రూపంలో వచ్చి కుక్రోకో అంటారు. ఇప్పుడు కూడా మన పల్లెటూరులో వెళ్తే కోడి కూత వింటే ఊళ్ళన్నీ లేచిపోతాయి, ఆ రోజు తెల్లారిపోయిందని ఒక అర్థం. ఈ ఈ మన పరమేశ్వరుడు ఆ కుక్కుటం అంటే కోడి, అంటే కుక్కుటేశ్వరుడు అనే పేరుతో పిఠాపురంలో ఆయన స్వయంభూగా వెలిశాడు కాబట్టి కుక్కుటేశ్వరుడు అంటారు. కుక్కుటేశ్వరుడు ఎందుకంటారు? ఆ కోడి రూపంలో వచ్చి అర్ధరాత్రి ఇంకా తెల్లారకుండానే కుక్రోకో అని అరిచాడు. అది నిజమే కామోసు అని చెప్పి తెల్లారిపోయింది, ఏడో రోజు కూడా అయిపోయింది, ఇంకా మనం మన వీళ్ళ యజ్ఞం అయిపోయి ఉంటుంది వచ్చిన పండితులదని చెప్పేసి గయాసురుడు ఏం చేస్తాడు అంటే లేచిపోతాడు. లేచిపోతే ఎక్కడ తెల్లారింది? ఇది ఒక మాయోపాయం. ఆ అసురుడిని చంపడానికి ఒక మాయోపాయం అనుకోవచ్చు మనం. వాడు ధర్మాత్ముడైనా ఇంకోటైనా అసురుడు సంహారం జరగడమే ఇది కాబట్టి త్రిమూర్తుల లక్ష్యం కాబట్టి ఇక్కడ అలా జరిగింది. కాబట్టి అంటే మన పాము విషం పామైనా పూజిస్తాం, మన మీదకి వస్తే కొడతాం. ఇలా గయాసురుడు కూడా అసురులు అంటే మనకు భయమే కదా, అసురు సంహారం ఎక్కడ జరుగుతుంది అంటే రావణాసురుడు కూడా శివభక్తుడే, కానీ ఒక వాడు చేసే పనులన్నీ అసురతత్వం ఉంటుంది కాబట్టి అసురులందరినీ సంహరించడమే ఈ యొక్క త్రిమూర్తుల లక్ష్యంగా కూడా మనకి పురాణాలు చదివితే తెలుస్తుంది. సరే పక్కన పెడదాం. ఇక్కడ ఈ కోడి పుంజు వేషంలో వచ్చి ఎప్పుడైతే పరమేశ్వరుడు ఆ కోడి కోతి గయాసురుడు లేచారు. గయాసురుడు లేచారు, ఈ ముగ్గురు పట్టుకున్నారు. ఎరా తెల్లారగంట మేము చెప్పకుండా ఎందుకు లేచో, ఇప్పుడు మా చేతిలో మూడు ముక్కలు అవుతావు నువ్వు అని చెప్పేసి దానికోసమే కదా కూర్చున్నారు. వాడిని సంహరించాలి, ఎందుకంటే వాడు చావు ఉండదు, వాడికి కావాల్సినంతకాలం ఆ శరీరం వేసుకుని అంత ఒళ్ళు వేసుకుని అలా ఉంటాడనమాట. వెంటనే మూడు ముక్కలు చేశారు. ఒకటి తల, ఒక మధ్య భాగం, రెండు పాదాలు, మూడు ముక్కలు చేసేసాడు ఆయన్ని. ఆయన కూడా నా శరీరం పునీతమైంది అనుకున్నాడు, ఏమనుకున్నాడు, ఎందుకంటే ఆయన ముందే కోరాడు, నా శరీరం మిగిలిన పుణ్యక్షేత్రాల కన్నా పవిత్రంగా ఇక్కడ ఈ భారతదేశంలో ఉండుగాక అని కోరుకున్నాడు. విష్ణుమూర్తి ఆ రోజే వరం ఇచ్చేసాడు తథాస్తని. ఆ శిరోగయ అంటే తల నరికిన ఆ మొక్క పడిందే, అదేమో మనకి ఇప్పటికీ బీహార్ రాష్ట్రంలో ఉంటుంది, గయా అంటారు దాన్ని. మామూలు మాటలో శిరోగయ అంటారు, ఇప్పుడు గయా అంటారు. అక్కడంతా కూడా ఈ పెద్దలు చనిపోతే పిండ ప్రదానాలు ఈ గయుడు ద్వారా ఆ పితృదేవతలకు చెందుతాయనే ఉద్దేశంతో అక్కడ విష్ణుమూర్తి కూడా అక్కడే ఉంటాడు కాబట్టి ఆ శిరోగయ దగ్గరికి వెళ్ళి అందరూ కూడా ఇప్పుడు కూడా మనం చనిపోయిన వాళ్ళు అంటే పితృకర్మలు చేస్తూ పితృతర్పణాలు పితృపిండాలు పెట్టడానికి ఆ గయకి వెళతారు. అంటే పవిత్రమైన ప్రదేశం కాబట్టి పితృదేవతలకి అక్కడ జరిగేట్టుగా శిరో. తర్వాత మధ్య భాగం ఉంటుంది కదా, ఆ మధ్య భాగం ఇటు ఒరిస్సా ప్రాంతంలో జాజీపూర్ అనే ఒక చోట పడింది, అది మధ్యగయ అని చెప్పి అది కూడా అలాగే ఇటువంటి కార్యక్రమాలకి ఉంటుంది. ఇక్కడ మన pithapuram చెప్పుకుంటే ఈ కథనంతా పిఠాపురంలో జరిగింది కదా. ఈ పిఠాపురంలో ఆ పాదాల ప్రాంతం అక్కడ పడింది కాబట్టి దీన్ని పాదగయ అని చెప్పేసి దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పాదగయలో కూడా ఇప్పుడు కూడా పితృదేవతలకు సంబంధించిన విషయాలు అవన్నీ కూడా తర్పణాలు పిండాలన్నీ కూడా మనకి అక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో సాక్షాత్తు త్రిమూర్తులు వచ్చి ఇక్కడ యజ్ఞం చేశారు ఈ మహానగరంలో పిఠాపురంలో. అంత గొప్ప క్షేత్రం. గయాసురుడు అని చెప్పి తపస్సంపన్నుడు, మహా ధర్మంగా అనుభవించినటువంటి ఒక రాక్షసుడు యొక్క ఆ విష్ణుమూర్తి యొక్క వరం పొందినవాడు పాదాలు అక్కడ ఉండడం వల్ల ఈ పిఠాపుర క్షేత్రంలో అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు కూడా పితృదేవతలు ఎవరైనా ఉండాలన్నా వాళ్ళని శాంతింప చేయాలన్నా, పితృవులకి శాపాలు అవి పోవాలన్నా భక్తులు ఇప్పటికే వెళ్ళి ఆ పాదగయ అక్కడ అన్ని తర్పణాలు అటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ఆ పితృదేవతలకి ముక్తి కలిగిస్తూ ఉంటారు. అది దాని పాదగయ అని కూడా అంటారన్నమాట. సో ఈ కుక్కుటేశ్వరుడు ఎప్పుడైతే ఆ కోడి రూపంలో వచ్చాడో అక్కడ అక్కడే అమ్మవారు పురోహితగా అమ్మవారు కూడా ఆ పీఠ భాగం పడుతుంది కదా, అదే క్షేత్రం దగ్గర కుక్కుటేశ్వర స్వామిగా ఆయన అక్కడ స్వయంభూగా అక్కడ వెలిసాడట. సో పురోహితగా అని చెప్పి అమ్మవారి రూపంలో అష్టాదశి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠంగా అమ్మవారు, అలాగే ఈ ఒక పర్పస్ఫుల్గా కుక్కుటేశ్వరుడు స్వామి అంటే గయాసురుడిని సంహరించి ఆ ప్రాంతానికి ఒక పవిత్రత కలిగించి అది ఒక కోడిపుంజు రూపంలో వచ్చి ఒక కోత కూసి గయాసురుడిని మభ్యపెట్టి వాడి యొక్క బాధ నుంచి అందరినీ తొలగించినటువంటి త్రిమూర్తులు అక్కడ ఉన్నారని చెప్పేసి మనకు ఒక కథనం. ఈ గయాసురుడు కథలో పాదగయగా కూడా మనకి పిఠాపురం క్షేత్రం ప్రసిద్ధి చెందిందట. అమ్మవారు పవర్ఫుల్, అష్టాదశ పీఠాలు, ఇక కుక్కుటేశ్వరుడు పవర్ఫుల్. ఆయన ప్రత్యక్షంగా అక్కడికి వచ్చాడు. ఇక్కడ అక్కడ ఒక కోనేరు అంటే ఒక తటాకంలా ఉంటుంది. అందరూ కూడా స్నానాలు చేస్తే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి, అనేక వ్యాధులు పోతాయి. అలాంటి ఎన్నో చెప్తారు భక్తుల విశ్వాసాల బట్టి. ఒక మొత్తం అన్నింటికీ లెక్కలే పీఠికాపురం వెళ్తే చాలు అన్నంతగా మనకి దీంట్లో అంత దివ్యమైనటువంటి శక్తి ఉన్నటువంటి క్షేత్రం ఏదైనా ఉంటే పిఠాపురం. ఇక మాకు ముచ్చటగా మూడో చెప్పుకోవాలంటే దత్తాత్రేయుడి యొక్క జన్మస్థలం పిఠాపురం. దత్తాత్రేయుడు అంటే ఈ రోజుల్లో అందరూ చేస్తున్నారు. దత్త అంటే సమర్పించుకోవడం, దత్త అంటే అర్థం ఏంటంటే సమర్పణ, దత్తత అంటే సమర్పించడం, తీసుకోవడం, పొందడం, అలాంటి అర్థాలు ఉంటాయి. అక్కడ ఏమైందంటే అత్రి మహర్షి అనసూయ అమ్మవారు ఈ ఇద్దరికి చాలా పుణ్యపురుషులు. వాళ్ళు అనసూయదేవి మహాపతివ్రత, ఆవిడ పరీక్షించుకోవాలని ఒక కథ ఉంటుంది. వాళ్ళ ముగ్గురికి ఆ కథానుసారం ఇప్పుడు కథ అంతా చెప్పుకుంటే ఆ లెక్క ఎంత అవుతుంది కానీ చెప్పుకుందాం. ఆ ముగ్గురు మించి అంటే ఒకసారి త్రిమూర్తుల వాళ్ళ భార్యలైనటువంటి లక్ష్మీదేవి, సరస్వతి, లక్ష్మీదేవి, పార్వతి ఉంటారు. మీకన్నా పాతివ్రత్యం ఉన్న ఆవిడ అనసూయ, అత్రి మహర్షి యొక్క ధర్మపత్ని అనసూయ అని చెప్పి చెప్పినప్పుడు అదేదో పరీక్షిద్దామని వీళ్ళు ముగ్గురు వస్తారు. ముగ్గురు అనుకుంటారు మాకన్నా గొప్ప అది మొత్తమే వాళ్ళకి ఏదో జరుగుతుంది. అప్పుడు త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురిని అనసూయ మాత బాగా పతివ్రత అంటున్నారు, మీరు ఒకసారి పరీక్షించారంటే సరే ఏదో చూద్దాం అంటే భక్తులను పరీక్షించి ఆ భక్తుల్లో గొప్పతనం కూడా చెప్పాలని కూడా ఆ త్రిమూర్తులకు ఉండి ఉండొచ్చు. వా త్రిమూర్తులు అంటే శక్తి స్వరూపులు, వాళ్ళకి తల్లి ఉండదు కదా.
అయితే అనసూయ మాతను చూడడానికి వెళ్తారు. ఆ ముగ్గురు వెళ్ళిన తర్వాత ఏదో మారు వేషంలో వెళ్తారు. అంటే ఈ పిటి పీఠ మన పీఠికాపురంలో పిఠాపురంలో ఒకసారి గయాసుడు కోసం ముగ్గురు కలిసి వెళ్ళారు యజ్ఞం చేద్దామని. తర్వాత ఈ అనసూయ మాతని పాతివ్రత్యాన్ని పరీక్షిందామని వెళ్ళినప్పుడు అక్కడ భర్త లేడు. భర్త లేనప్పుడు ముగ్గురు కలిసి అమ్మ అన్నం పెట్టమని చెప్పి ముగ్గురు యువకుల రూపంలో ఏదో వెళితే ఏమిటి అంటే ఒక వింత కోరిక కొడతారు. పాతివ్రత అంటే పతివ్రత అనేవాడు పరాయి మనుషుల మధ్య బట్టలు కూడా మార్చుకోకూడదు. అలాంటి ఆవిడ మాకు ఆకలిగా ఉంది అన్నం పెట్టమంటారు. అన్నం పెట్టమంటే సరే అంటుంది. సరే అంటే వీళ్ళు ఒక పిచ్చి కోరిక, నువ్వు ఇలా కాదు, నువ్వు నగ్నత్వంతో ఉండి దిగంబరంగా అంటే బట్టలు కూడా ఏం వేసుకోకుండా మాకు పెట్టాలి అని మాకు అది ఒక నియమం ఉందని ఏదో చెప్తారు. పతివ్రతలు ఎప్పుడు అటువంటి పరాయి పురుషుల ముందు అలా ముందుకే రారు. అనసూయమాత ఏం చేస్తుంది, ఇది ఒక ఏదో దైవం నన్ను పరీక్షిస్తుందని చెప్పి భర్త లేడు కదా సమయం అని చెప్పేసి వెంటనే ఆవిడకున్న శక్తితో ఒక ముగ్గురిని కూడా చిన్న చిన్న పసి బాలులుగా పెట్టింది. ఏమన్నారు వాళ్ళు, ఆకలిగా ఉందన్నారు కదా, ఆ పసి బాలుగా చేసేసి తన ఒళ్ళో పెట్టుకుని ఆ పాలు ఇచ్చి వాళ్ళ ఆకలి తీర్చిందట. ఏం చేశారు ఈ ముగ్గురు, ఏమయ్యారు, త్రిమూర్తులు చిన్న చిన్న పసిబిడ్డలు అయిపోయారు. ఈ విషయం చూసి అక్కడ ఉన్నటువంటి సరస్వతి మన లక్ష్మీదేవి పార్వతీలు తెలిసింది, తన భర్తల్ని పిల్లలుగా చేసేసి ఆవిడ ఒళ్ళో పెట్టేసుకుంది. ఓరి నాయన ఈవిడ పాతివ్రత్యం పరీక్ష అంటే ఇలా అయింది ఏమిటి అనుకుని వాళ్ళు కంగారు పెడితే అక్కడ మొత్తానికి అందరూ కలిసి దేవీ దేవతలంతా కలిసి జరిగితే ఈ జరిగిన సంగతి తెలుసుకున్న తర్వాత వీళ్ళ దగ్గరకు వచ్చి అత్రి మహర్షి అనసూయ దంపతులకు వచ్చినప్పుడు ఇది సంగతి ఇది సంగతి తెలిసినప్పుడు అప్పుడు ఆ త్రిమూర్తులు చూశారు కదా అనసూయ మాత యొక్క పాతివ్రత్యం ఎలా ఉందని చెప్పినప్పుడు వాళ్ళ ముగ్గురు కలిసి, అమ్మ నువ్వు నీ గొప్పతనం ప్రపంచానికి చాటి చెప్పాలని మేము ఈ రకంగా చేసాం, నీకు ఏదైనా వరం కోరుకో అంటే, అయ్యా నాకు ముగ్గురు కూడా నాకు కలిసి ఇప్పుడు నా దగ్గర పాలు తాగారు, నాలో మాతృత్వం నాకు అర్థమవుతుంది, మీ ముగ్గురు నాకు కావాలి, ముగ్గురు అంశతో నాకు ఒక పిల్లాడి కింద నా దగ్గర రారా, ఎందుకంటే నాకు మీకు పాలిచ్చి ఈ నేను ఒక తల్లి మాతృత్వం పొందుతున్నానని కో మేము ముగ్గురు మేము కలిసి అంశగా మీ నీ కడుపును ఉద్భవిస్తామని చెప్పి మాటిస్తారు. ఆ ముగ్గురు త్రిమూర్తులు కలిసి త్రిమూర్తులు ఏకస్వరూపంగా అయ్యి దత్తాత్రేయుడు అనే పేరుతో ఈ అంటే ద ముగ్గురు కలిసి అమ్మవారికి వాళ్ళకి వాళ్ళు సమర్పించుకున్నారు ఆవిడ దగ్గరికి వచ్చి. అక్కడ వాళ్ళ ముగ్గురు కలిసి దత్తుడి రూపంలో, అందుకే దత్త అనే పేరు కూడా అందుకే వచ్చింది. ఆ త్రి మహర్షి అనసూయ దంపతులకు ఆ వారసుడుగా అక్కడ వాళ్ళు ఉద్భవించారన్నమాట. అలాగే దత్తాత్రేయుడి యొక్క చరిత్ర ప్రకారం చూస్తే అక్కడ అత్రి అనసూయ దంపతులకి పిఠాపురంలో ఈ దత్తాత్రేయుడి కథ ఇదైతే పిఠాపురంలో ఏమైందంటే దత్తాత్రేయుడి యొక్క మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. అంటే ఆయనకు ఆయనకు ఒక ఐదారు అవతారాలు ఉంటే మొట్టమొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. అదే పిఠాపురంలో ఈ అంటే ఇది మరి పవిత్రమైన నేల, దివ్యమైన నేల, దే దేవభూమిలో అయింది కదా, కాబట్టి ఇక్కడ రావాలనే ఉద్దేశించుకుని దత్తాత్రేయుడు తన ప్రథమ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుడుగా ఈ pithapuram పీఠికాపురంలో ఆయన ఉదయించాడు, ఆయన జన్మించాడు. అక్కడ ఎన్నో విభూతులు చూపించి మొత్తం భారతదేశం అంతా దత్తాత్రేయ స్వరూపుడుగా శ్రీపాద శ్రీ వల్లభుడుగా ఆయన మహిమలు విభూతులు చూపిస్తూ ఎంతోమందికి దారి చూపిస్తూ ఆ పిఠాపురాన్ని సుసంపన్నం చేసినటువంటి మహానుభావుడు శ్రీపాద శ్రీ వల్లభుడు పిఠాపురంలో జన్మించాడనమాట. సో ఈ విధంగా పిఠాపురానికి మహా మహా మహత్యం, అలాగే ఒక అద్భుతమైనటువంటి అనంతమైనటువంటి శక్తి కలగడం వల్ల ఈ pithapuram అనే దానికి ఇందాక చెప్పుకున్న అష్టాదశ శక్తి పీఠంలో అయినటువంటి పురుహూతిక అమ్మవారు, అలాగే పాదగయ, అలాగే పాదగయ గయాసురుడి సంహారంలో విష్ణుమూర్తి పాత, ఒక కోడిగా కూసి కుక్కుటం అంటే కుక్కుటం అంటే కోడి, అదే పేరుతో కుక్కుటేశ్వరుడుగా స్వయంభూగా అక్కడే వెలిసినటువంటి మహానుభావుడు మహాదేవుడు పరమేశ్వరుడు ఇక్కడ మహా తపస్సు చేసి ఆ విష్ణుమూర్తి కరుణతో అక్కడ అన్నింటికన్నా పవిత్రమైన ప్రదేశంగా పాదగయ అనే రూపంలో అక్కడ ఉన్నటువంటి గయాసురుడు క్షేత్రం పాదగయగా అది అది ముక్తి క్షేత్రంగా పొందడం. ఇక ముచ్చటగా మూడు చెప్పాం కదా, శ్రీపాద శ్రీవల్లభుడు అంటే అచ్చంగా దత్తాత్రేయుడి యొక్క అవతారం, మొదటి అవతారం ఆ పిఠాపురంలో ఆ జన్మించడం, ఇవన్నీ కూడా పిఠాపురానికి ఒక అద్భుతమైనటువంటి దివ్య శక్తిని కల్పించాయి. ఒకటి కాదు, పవర్ హౌస్ అంటాం కదా, అలాగే పిఠాపురంలో ప్రతి నేలలో అణువణువున దివ్యత్వం, ఆధ్యాత్మికత వెలివేరుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి జన్మల్లో pithapuram కంపల్సరీగా ఒక్కసారైనా వెళ్ళి ఆ మేము చెప్పినటువంటి అష్టాదశ శక్తిపీఠ పురుహూతిక అమ్మవారు, అలాగే కుక్కుటేశ్వర స్వామి, ఆ పాద గయాక్షేత్రంలో గయాక్షేత్రంలో విష్ణుమూర్తిని, ఇక్కడ మనం చెప్పుకున్న శ్రీపాద శ్రీవల్లభుడి జన్మస్థలం కాబట్టి అక్కడ ఆ పీఠం అన్నీ చూసి తరించాలి. కాబట్టి ఆ pithapuram అనే పదం తలుచుకున్నా కూడా మా అన్ని పుణ్యాలు కలుగుతాయని కూడా మనకి శాస్త్రవచనం అన్నమాట. కాబట్టి pithapuram కుదిరినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి అంటే భక్తి గల భక్తుడు కూడా వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా పిఠాపురాన్ని దర్శించుకుని ఆ దేవతామూర్తుల్ని దర్శనం చేసుకోవడం, దత్తాత్రేయుని దర్శనం చేసుకుని పునీతులవుగాక. స్వస్తి.